నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఎట్టకేలకు telangana మంత్రివర్గ విస్తరణకైతే ముహూర్తం ఫిక్స్ అయినట్టుగా తెలుస్తుంది. ఢిల్లీ నుంచి పక్కా సోర్సుల ద్వారా సమాచారం వస్తుంది. సో ఖచ్చితంగా వచ్చే నెల మూడో తారీఖున అంటే ఏప్రిల్ మూడున క్యాబినెట్కి సంబంధించినటువంటి విస్తరణ, మార్పులు చేర్పులు పెద్ద ఎత్తున ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నుంచి కూడా కొంత సీఎం రేవంత్ రెడ్డికి తాజాగా జరిగినటువంటి వరుస భేటీలతో కొంత గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు కేబినెట్ విస్తరణతో పాటుగా అదే రోజు మంత్రులకు సంబంధించినటువంటి శాఖల్లో కూడా కీలకమైనటువంటి మార్పులు జరిగే అవకాశాలు ఉన్నట్టుగా స్పష్టమైనటువంటి సమాచారం అందుతుంది. సో ఇప్పుడు క్యాబినెట్లో మార్పులు చేర్పులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎవరెవరికి ఏ ఏ శాఖల్లో మార్పులు జరగబోతా ఉన్నాయి, అట్లాగే ఎవరెవరు క్యాబినెట్లోకి కొత్తగా నూతనంగా రాబోతున్నారు అనేది మీరు కూడా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మీ అభిప్రాయాలను ముందుగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అయితే ఇప్పుడు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం, ఢిల్లీ నుంచి వస్తున్నటువంటి తాజా అప్డేట్స్ ప్రకారం రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా ఈ లిస్టు బహిర్గతమయ్యే అవకాశం లేదు. పార్టీ వర్గాల్లో నుంచి వస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఇప్పటికే అభిప్రాయ సేకరణను రాహుల్ గాంధీ నుంచి, అట్లాగే కేసీ వేణుగోపాల్, ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్, వీళ్ళందరూ కూడా భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి ఇట్లా అంతా చాలా కీలకమైనటువంటి నాయకుల నుంచి అభిప్రాయాలు సేకరించారు. ఇట్లాంటి సందర్భాల్లో ఒక రోజు ముందు మాత్రమే ఆ list, sealed cover list Revanth రెడ్డికి వచ్చే అవకాశం ఉంది. సీఎం నుంచినే కొంత ఆశావాహుల్లో ఎవరైతే ఉన్నారో, ఎవరెవరినైతే క్యాబినెట్లోకి తీసుకోబోతున్నారో, కొత్తగా ప్రమాణ స్వీకారం ఎవరు చేయబోతున్నారో వాళ్ళకి ఒక రోజు ముందు మాత్రమే సమాచారం ఇచ్చే అవకాశం ఉంది. ఈవెన్ ఈ పేర్లు సీఎం రేవంత్ రెడ్డి దగ్గర కూడా లేనటువంటి పరిస్థితి. అంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ లిస్టు వాళ్ళ అభిప్రాయాలు చెప్పిన తర్వాత హైకమాండే ఫైనల్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడు తాజాగా సోమవారం రోజు ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో రాష్ట్ర నాయకులు కొంత కీలకమైనటువంటి భేటీ జరిగింది. రాష్ట్ర పార్టీ సంబంధించినటువంటి మంత్రివర్గ విస్తరణ అంశమే కొంత హాట్ టాపిక్గా ఒక కొలిక్కి వచ్చినట్టుగా చెప్తూ ఉన్నారు. ఎవరెవరికి మంత్రి పదవులు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎవరెవరి శాఖల్లో మార్పులు జరగచ్చు, ప్రస్తుత మంత్రులు ఎవరినైనా తప్పిస్తారా, ఇవే అంశాలపైన కీలకమైనటువంటి భేటీ జరిగింది. సో ఇప్పుడు మంగళవారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో, telangana రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చ ఈ అంశం మీద జరిగింది. అటు కాంగ్రెస్ శ్రేణుల్లో కానీ ఇటు రాజకీయ వర్గాలతో పాటుగా చాలా మంది ఈవెన్ శాసనసభకు సంబంధించినటువంటి బడ్జెట్ సమావేశాలకు హాజరైనటువంటి మంత్రులు, ఎమ్మెల్యేల పట్ల కూడా వాళ్ళ మధ్య కూడా ఇవే చర్చలు జరిగినట్టుగా తెలుస్తోంది. మరోవైపు మంత్రివర్గ విస్తరణ పైన అధిష్టానంతో చర్చలు జరిపేందుకు ఢిల్లీలోనే తిష్ట వేసుకున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గత రాత్రి హైదరాబాద్ చేరుకున్నారు. అంతకు ముందు మంగళవారం ఉదయం నుంచి హైదరాబాద్ వచ్చే వరకు కూడా, అంటే బయలుదేరే వరకు కూడా ఢిల్లీలో ఆయన ఒంటరిగానే గడిపినట్టుగా తెలుస్తుంది. అంటే ఎవరికి ఎలాంటి అపాయింట్మెంట్లు ఇవ్వలేదు, ఈసారి చిట్చాట్లకు సమయం ఇవ్వలేదు. పార్టీ పెద్దలతో ములాఖత్ తర్వాత, అంటే వాళ్ళతో కలిసి వెళ్ళిన తర్వాత ఆయన ఒంటరిగానే సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గ కూర్పు పైన కొంత కసరత్తు చేసినట్టుగా ఏకాంతంగా గడి గడిపినట్టుగా మనకు ఢిల్లీ నుంచి జర్నలిస్టుల నుంచి కొంత సోర్స్గా చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు కొత్తగా క్యాబినెట్లో తీసుకునే మంత్రులకు శాఖలు, ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రుల శాఖల్లో మార్పుల గురించి ఓ అభిప్రాయానికి వచ్చే దశలోనే ఆయన కీలకమైనటువంటి కసరత్తు సీఎం రేవంత్ రెడ్డి చేసినట్టు తెలుస్తుంది. ఈ మేరకు అధిష్టానానికి ఆయన సమాచారం ఇచ్చారని కూడా మనకి తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ జరుగుతున్నటువంటి కసరత్తు నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పటికీ కూడా ఆయన సాయంత్రం వరకు ఢిల్లీలోనే ఉన్నారు. అంటే రెండు రోజుల పాటు ఢిల్లీలో చర్చలు జరిపి క్యాబినెట్లో కొత్తగా నలుగురిని లేదా ఐదుగురిని తీసుకుంటారనే చర్చ అయితే ప్రధానంగా సాగుతోంది. ప్రస్తుత మంత్రుల్లో ఒకరిద్దరికి ఖచ్చితంగా ఉద్వాసన పలుకుతారనే చర్చ కూడా జరుగుతుంది. ఇందుకు సంబంధించి తాజాగా ఒక మహిళా మంత్రి, ఇక ఆమె పేరు అందరికీ తెలుసు, పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. కొండా సురేఖతో పాటుగా దక్షిణ telangana కు చెందినటువంటి మరో మంత్రి పేర్లు కూడా ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వీరిని తప్పించే అవకాశాలు ఉన్నాయి అని కూడా చెప్తున్నారు. అంటే వీటికి కొంత కారణాలు ఉన్నాయి. ఒక్కొక్క కొందరు కొంత కారణాలు చెప్తుంటే అధిష్టానం ఇప్పుడే ఆ నిర్ణయం తీసుకోదు, ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రులుగానే కొనసాగించే అవకాశాలు ఉన్నట్టుగా కూడా కొందరు మంత్రులు టీపీసీసీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. వాళ్ళిద్దరూ ఒకరి జూపల్లి కృష్ణారావు, మొన్న కూడా మనం తాజా వీడియోలో చెప్పుకున్నాం. ఇక బయట telangana వర్గాల్లో కూడా అదే అదే చర్చ ప్రచారం జరుగుతోంది. ఇక మరో మంత్రి కొండా సురేఖ. సో ఇప్పుడు telangana మంత్రివర్గ విస్తరణకైతే లైన్ క్లియర్ అయినటువంటి నేపథ్యంలో ఉగాది కొత్త సంవత్సరంలో కొత్త మంత్రివర్గం ఖరారు కాబోతోంది. ఖాళీగా ఉన్నటువంటి బెర్తులు ఖాళీ చేయటం అంటే ఆరు బెర్తులు ఖాళీగా ఉన్నటువంటి నేపథ్యంలో ఒకరిద్దరిని తప్పించే అవకాశాలు ఉన్నాయని స్పష్టంగా అర్థమవుతుంది. వాస్తవానికి రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ పైన చాలా కాలంగా చర్చోపచర్చలు, ఊహాగానాలు, తెర మీదకి అనేక పేర్లు వస్తున్నటువంటి పరిస్థితి. ఎట్టకేలకు తాజాగా సోమవారం ఢిల్లీలో పార్టీ అధిష్టానంతో కీలక భేటీ తర్వాత దీనికి ఒక ఎండ్ కార్డు పడింది, పులి స్టాప్ పడబోతోంది. కేసీ వేణుగోపాల్ ఇంట్లో జరిగినటువంటి ఈ భేటీలో కీలకంగా సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ చాలా ఇట్లా కీలకమైనటువంటి నేతలందరూ హాజరై తమ తమ అభిప్రాయాలు చెప్పారు. మంత్రివర్గ విస్తరణ, మార్పులు చేర్పులపైన కీలకంగా ఒక చర్చలు జరిగి ఒక అంచనాకు వచ్చినట్టు తెలుస్తుంది. సో ప్రస్తుతం telangana లో ఆరు బెర్తులు ఖాళీ ఉన్నాయి. రేవంత్ క్యాబినెట్లో ఆరు బెర్తులు ఖాళీగా ఉన్నాయి. సో ఈ ఖాళీలో ఆరుని నింపుతారా లేదంటే నాలుగైదు మాత్రమే నింపుతారా? సో ఇప్పుడు ఆరు బెర్తులు ఖాళీ ఉన్నటువంటి నేపథ్యంలో ఒకవేళ ఒకరిద్దరిని కనుక తప్పిస్తే అప్పుడు ఏడు నుంచి ఎనిమిది బెర్తులు ఖాళీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా ఎవరిని తీసుకునే అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఎవరు ఇన్ ఎవరు అవుట్ అనే విషయంలోనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో కూడా ఒక రకమైనటువంటి ఉత్కంఠ, telangana రాజకీయ వర్గాల్లో ఒక ఒక రకమైనటువంటి ఆసక్తి ఉత్కంఠ జరుగుతుంది. సో ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పటికే కొండా సురేఖ మీద కొంత వివాదాస్పద వ్యాఖ్యలతో పార్టీ పరువు పోయింది అని జరుగుతున్నటువంటి ప్రచారం కారణంగానే ఆమెను కొంత ఆ అభియోగాల నేపథ్యంలోనే కొంత పక్కన పెట్టే అవకాశాలు దాదాపుగా ఖాయమని కనిపిస్తుంది. మరోవైపు జూపల్లి కృష్ణారావును సైతం కేబినెట్ నుంచి తప్పించే ఆలోచనలోనే పార్టీ అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ ఒకరిద్దరు, ఒకటి జూపల్లి కృష్ణారావు, ఇంకోటి కొండా సురేఖ. ఈ ఇద్దరు ఆల్మోస్ట్ ఆల్ కొంత తప్పించే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు క్యాబినెట్లో ఇద్దరిని తప్పించిన తర్వాత ఎనిమిది నుంచి ఏడు నుంచి ఎనిమిది బెర్తులు ఖాళీ అవుతున్నాయి. సో ఇప్పుడు ఎవరెవరికి కొత్తగా క్యాబినెట్లోకి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడు కొత్తగా క్యాబినెట్లోకి వచ్చే వాళ్ళకి సంబంధించినటువంటి పరిస్థితి ఇక్కడ ఏంటంటే ప్రధానంగా ఇప్పటిదాకా మైనారిటీ వర్గానికి ఎవరు కూడా ప్రాతినిధ్యం వహించట్లే క్యాబినెట్లో. సో ఇప్పుడు ఆ ఆ వర్గానికి ఖచ్చితంగా ఒక బెర్తు ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలు కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ మైనారిటీ వర్గానికి సంబంధించి ఎవరికి ఇవ్వచ్చు? మనం మొన్న కూడా చెప్పాను, మైనారిటీకి సంబంధించి మీర్ అమీర్ అలీ ఖాన్, ఈయన పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. అట్లాగే షబ్బీర్ అలీ, ఈ ఇద్దరు పేర్లు ప్రముఖంగా వినిపిస్తుంది మైనారిటీ వర్గం నుంచి. ఇక నెక్స్ట్ ఇక ఇద్దరు రెండు మంత్రి పదవులు బీసీకి ఇచ్చే ఆలోచన చేస్తుంది అధిష్టానం. Yes, next first minority, next B C వర్గం. ఈ బీసీ వర్గం నుంచి కూడా ఎవరెవరికి ఇవ్వచ్చు, బీసీ కోటలు ఎవరెవరికి ఇవ్వచ్చు అనుకుంటే ఒకటి మక్తల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వాకాటి శ్రీహరి, శ్రీహరి ముదిరాజ్. రెండోది వేములవాడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆది శ్రీనివాస్. రెండోది వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, ఈయనేమో మక్తల్. సో ఇప్పుడు బీసీ వర్గం నుంచి ఇద్దరు, మైనారిటీ నుంచి ఒకరు, అంటే ఇక్కడ ఒకటి ప్లస్ బీసీ నుంచి ఇద్దరు, అంటే మూడు మంత్రి పదవులు ఇక్కడ ఫిల్అప్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ ఎస్సీ కోటాలో ఎవరికి ఇస్తారు? ఎస్సీ కోటాలో చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే మాజీ ఎంపీ వివేక్ వెంకటస్వామి. ఈ ఫ్యామిలీకి కాంగ్రెస్ పార్టీతో సుదీర్ఘ సంబంధాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తండ్రిగా ఉన్నటువంటి ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘంగా అధిష్టానంతో చాలా క్లోజ్గా మెలిగిన వాళ్ళు. మీడియా హౌసెస్ రన్ చేస్తున్నారు, will company ఉంది, విశాఖ ఇండస్ట్రీస్ ఉంది. ఇట్లా చాలా ఒక ప్రముఖ వ్యాపారవేత్త అని చెప్పుకోవాలి. వాళ్ళ కొడుకు కూడా ప్రస్తుతం ఎంపీగా మొన్నటి జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో టికెట్ వచ్చింది, గెలిచారు. ఈయన కూడా ఇప్పుడు ఎమ్మెల్యే కొనసాగుతున్నాడు, సోదరుడు కూడా కొంత ఎమ్మెల్యేగా కొనసాగుతున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో వివేక్ వెంకటస్వామికి నాలుగో అంటే ఎస్సీ కోటా కింద ఒక సీటు ఖచ్చితంగా బెర్త్ కన్ఫర్మ్గా ఉంది. సో ఇప్పుడు నలుగురు బెర్తులు కన్ఫర్మ్ అయిపోయాయి. ఇక నెక్స్ట్ నెక్స్ట్ సామాజిక వర్గం రెడ్డి కోట, అంటే ఓసీ కోట. ఓసీ కోటలో ప్రముఖంగా కాంగ్రెస్ పార్టీలో రెడ్డిలది ప్రధాన పాత్ర. మరోవైపు నల్గొండ జిల్లా రెడ్లది మరీ ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా వాస్తవానికి ఒక పవర్ సెంటర్గా మారుతోంది, మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని కూడా శాసిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రధానంగా గత కొంతకాలంగా పేరు వినిపిస్తోంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఎస్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కానీ లేదా సుదర్శన్ రెడ్డి, బోధన్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి, ఈ ఇద్దరిలో ఒకరికి కానీ ఇద్దరికి కానీ దక్కే అవకాశాలు ఉంటాయి. సో ఈ పేర్లు మాత్రమే ప్రముఖంగా ఇప్పుడు క్యాబినెట్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఒకటి ఆర్ రెండు రెడ్డి సామాజిక వర్గం నుంచి అప్పుడు మొత్తం ఆరు బెర్తులు ఫిలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఫైవ్ నుంచి సిక్స్ బెర్త్స్ ఫిల్ చేసి ఒకటి రెండు ఖాళీలు ఉంచుకునే అవకాశాలు ఉన్నాయి. పూర్తి స్థాయి క్యాబినెట్ అయితే ఇప్పట్లో బెర్తులు నింపే అవకాశం లేదు. కానీ మంత్రివర్గ ఏర్పాటయ్యాక కొందరి శాఖల్లో మార్పులు జరిగే అవకాశాలు ఉన్నట్టు కూడా ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన వద్ద ఉంచుకున్నటువంటి హోంశాఖ కానీ, మున్సిపల్ శాఖ కానీ, విద్యాశాఖలను ఇతరులకు కేటాయించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కీలకమైనటువంటి శాఖలన్నీ కూడా రేవంత్ దగ్గర ఉన్నాయి. మున్సిపల్, ఎడ్యుకేషన్, హోమ్ ఈ మూడు కూడా ఇతరులకి ఇచ్చే అవకాశాలు కనిపిస్తుంది. సో ఇప్పుడు శాఖల మార్పు పైన కూడా విస్తృత చర్చ జరుగుతోంది. ఒక సామాజిక వర్గాలకు చెందినటువంటి ఇద్దరు కీలక మంత్రులకు చెందినటువంటి శాఖల్లో మార్పులు ఉంటాయని, ఓ మహిళకు అదనపు బాధ్యతలు ఇస్తారనే చర్చ కూడా జరుగుతుంది. ఆ ఒక మహిళ ఎవరు అంటే ఖచ్చితంగా నాకు తెలిసి సీతక్క పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. సీతక్కకు అదనంగా కొంత బాధ్యతలు ఇచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో డిప్యూటీ స్పీకర్గా లంబాడ సామాజిక వర్గానికి చెందినటువంటి నల్గొండ జిల్లాకు చెందినటువంటి దేవరకొండ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బాలు నాయక్ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది డిప్యూటీ స్పీకర్గా. సో ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా బాలు నాయక్, నెక్స్ట్ డిప్యూటీ స్పీకర్గా బాలు నాయక్, కొత్తగా కోదాడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పద్మావతి రెడ్డి ఎవరైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి వైఫ్ ఉందో ఇప్పుడు ఆయన కూడా కొంత ప్రచారం జరుగుతోంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అలకబూనాడు, వాళ్ళ వైఫ్ కూడా మంత్రి పదవి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అనే చర్చ ప్రచారం వా రాజకీయ వర్గాలు జరుగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఆమెకు కూడా కొంత నియమించే అవకాశాలు ఉన్నాయి డిప్యూటీ స్పీకర్గా అంటూ కూడా చెప్తున్నారు. ఎన్ పద్మావతి రెడ్డి, నల్లమాడ పద్మావతి రెడ్డి మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య.
సో ఇట్లాంటి సందర్భాల్లో ఇదంతా కూడా ఉంది. మరోవైపు చీఫ్ విప్ పదవుల్లో కూడా ఎవరు నియమిస్తారు, విప్పుల్లో ఎవరికైనా మంత్రికే అవకాశం ఇస్తారా అనేది కూడా కొంత చర్చ జరుగుతుంది. మొత్తం మీద ఈ క్యాబినెట్లో ఇద్దరు అవుట్ కాగా ఆరుగురు ఇన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద నలుగురు అయితే కన్ఫర్మ్. మరి కోమటిరెడ్డి వెంకట కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి అనేది కూడా కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద ఓవరాల్గా క్యాబినెట్లో అయితే మాత్రం ఏప్రిల్ మూడున కొంత ప్రధానంగా ముహూర్తం అయితే ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది. కొంత మార్పులు చేర్పులు ఉండే అవకాశాలు ఉన్నాయి, కీలకంగా ఉన్నాయి. ఢిల్లీ నుంచి కొంత ఏఐసిసి లీక్లు అయితే మాత్రం స్పష్టంగా మనకు కనిపిస్తుంది. మరి ఇప్పుడు విప్పులు, చీఫ్ విప్పులు కూడా ఎవరికి ఇస్తారు? ఒకవేళ జూపల్లి కృష్ణారావు తప్పిస్తే ఆయనకు చీఫ్ విప్ ఇచ్చి కొంత గౌరవప్రదంగా ఉంచాలన్న ఒక ఆలోచన కూడా అధిష్టానం చేస్తున్నట్టు తెలుస్తుంది. సో జూపల్లికి అవుట్ అయినంత మాత్రాన జూపల్లిని కంప్లీట్గా పంపించకుండా ఖచ్చితంగా ఆ సామాజిక వర్గం, ఎందుకంటే ప్రేమ్ సాగర్ రావు కూడా పేరు ప్రముఖంగా వినిపిస్తుంది కాబట్టి ఇప్పుడు ఇక్కడ జూపల్లిని తప్పించి ప్రేమ్ సాగర్ రావు పేరు ప్రధానంగా వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో జూపల్లికి కొంత అది కల్పించి వెలమ సామాజిక వర్గం నుంచి ప్రేమ్ సాగర్ రావుని ఎంట్రీ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక విజయశాంతి పేరు కూడా ప్రముఖంగా ఉంది. మరి బీసీ కోటాలో విజయశాంతి కూడా కొంత ప్రచారం అయితే జరిగింది. మరి నిజంగానే విజయశాంతిని క్యాబినెట్లోకి తీసుకుంటారా లేదనేది కూడా కొంత ఒక రకమైనటువంటి డైలమా అయితే కొనసాగుతోంది. మరి రకరకాల చర్చలు, ఊహాగానాలు వస్తున్నాయి. మరి ఆమెను ఎమ్మెల్సీగానే ఉంచుతారా, క్యాబినెట్లోకి తీసుకుంటారా అనేది కూడా కొంత అధిష్టానం ఒక రోజు ముందు వరకు కూడా లిస్ట్ను, ఫైనల్ లిస్ట్ని బహిర్గతం చేసే అవకాశం లేదు. రేవంత్ రెడ్డే స్వయంగా వాళ్లకు సమాచారం ఇస్తారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఆయనకు కూడా తెలియట్లేదు. ఎందుకంటే ఇప్పుడు లాబీల్లో మాట్లాడుతున్నటువంటి ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వాళ్ళు కూడా స్పష్టంగా చెప్తున్నారు, అంటే చర్చలు ప్రచారం జరుగుతుంది కానీ మా పేర్లు వస్తే సంతోషం, వస్తాయా రావో మాకు కూడా తెలియదు అని కూడా వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ కొందరైతే బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అంటే మల్రెడ్డి రంగారెడ్డి లాంటి వాళ్ళు అయితే స్పష్టంగా నాకు కనుక పదవి పోతే నేను రాజీనామా చేస్తా అంటూ కూడా చెప్తున్నారు. మరి ఆయన పేరైతే ప్రముఖంగా ఇప్పుడైతే మల్రెడ్డి రంగారెడ్డి పేరు గత కొంతకాలం వినిపిస్తుంది. మరి సుదర్శన్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో పాటు మల్రెడ్డి రంగారెడ్డి పేరు కూడా మనం ఖచ్చితంగా కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సీనియర్ నాయకుడు, రెడ్డి సామాజిక వర్గం చెందినటువంటి నాయకుడు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మల్రెడ్డి రంగారెడ్డి సీనియర్ నాయకులు, ఆయన ఒక్కడే గెలిచినటువంటి వ్యక్తి కూడా. సో ఇప్పుడు ఒకవేళ ఆయన్ని తీసుకుంటారా లేదా, అధిష్టానం గుర్తిస్తుందా, లేకుంటే కోటరీలో అంటే క్యాబినెట్ లేక ఎక్స్పాన్షన్లో భాగంగా ఉంచుతారా లేదో తెలు పక్కన పెడితే ప్రచారం అయితే మల్గో మల్రెడ్డి రంగారెడ్డి పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. మొత్తం మీద క్యాబినెట్కి సంబంధించి ఏప్రిల్ మూడు అయితే మాత్రం ఫిక్స్ అయినటువంటి పరిస్థితి. ఏప్రిల్ మూడు ఎవరెవరికి కొత్త మంత్రి పదవులుగా ఎవరెవరు ప్రమాణ స్వీకారాలు చేస్తారు, ఏ ఏ మార్పులు చేర్పులు ఉంటాయని మాత్రం ఏప్రిల్ మూడో తారీఖుతో క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో మీరు కూడా ఎవరెవరికి మంత్రి పదవులు దక్కుతాయి, ఏ ఏ శాఖలు మారే అవకాశాలు ఉన్నాయి, ఏ ఏ మంత్రులు అవుట్ అవుతారు, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.